హాయ్ అండి, నెల్లూరు చేపల పులుసు చేసుకుందామా? సింపుల్గా ఈజీగా ఇలాగా చేసుకున్నారంటే చేపల కూర చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసేయచ్చు. చేపల కూర చేయడం చాలామంది అనుకుంటారు చాలా కష్టము, ఎట్లా చేయాలి ఏంటి అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇలా కానీ ట్రై చేయండి, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. దానికోసం ఏంటంటే రెండు పెద్ద ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ప్రాసెస్ అంతా ఈ చేపలదేనండి. చేపలను ఏంటంటే మంచిగా నీట్గా వాష్ చేసుకోవాలి. దానికోసం ఒక నిమ్మకాయ తీసుకొని చక్కగా కల్లుప్పు వేసేసుకొని నీట్గా కడుక్కుంటే చేపలో ఉన్న పైన ఉన్న మనకి ఏదన్నా కానీ మంచిగా పోతుంది. నీసు వాసన కూడా లేకుండా చేపలు అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఉల్లిపాయని కట్ చేసి పెట్టుకున్నాము. పచ్చిమిర్చి కూడా ఏంటంటే ఇట్లా చీలికలుగా కట్ చేసుకుంటే చేపల కూరలోకి బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే మనం పులుపు తినే దాన్ని బట్టి చింతపండు అయితే నానబెట్టుకోవాలి. పెద్ద సైజే, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండే కాదండి, కాస్త ఎక్కువే పడుతుంది. మనం చేపలు తీసుకున్న దాన్ని బట్టి ఎక్కువ నానబెట్టుకోవాల్సి ఉంటుంది. చేపల కూరకి ఎప్పుడు కూడా మనం పెద్ద కళాయినే యూజ్ చేయాలి. ఎందుకంటే చేపలు ఇరగకుండా కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్న చిన్న వాటిల్లో చేపల కర్రీ చేసామంటే ఏమవుతుందంటే చేప ముక్కలు ఇరిగిపోతాయి అన్నమాట. కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకొని మంచిగా చిటపటనివ్వాలి. చిటపటన అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి చేపల కూరకి ఎప్పుడు కూడా ఆయిల్ కాస్త ఎక్కువే పడుతుంది. నాన్ వెజ్ కూరలు ఏమైనా కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటేనే కర్రీస్ అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇవి కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకొని ఇవ్వాలి. అంటే చేపల కూర ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారనమాట. ఇలా చేసుకోండి. చేపల కూర చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే చేసేసుకుంటారు. ఇక్కడ కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో మనం కొంచెం పసుపు యాడ్ చేసుకోవడం వల్ల మనకి కలర్ అనేది మంచిగా వస్తుంది. అదేవిధంగా కొంచెం బాగా ఫ్రై అవుతాయి అన్నమాట ఆనియన్స్ కూడా. ఈ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కూడా కొంచెం మనకి బాగా కొంచెం ఫ్రై అయిపోతుంది. ఇంక ఇక్కడ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే మనం కారం యాడ్ చేసుకోవాలి. మనం ఏంటంటే ఆనియన్స్ వేగేటప్పుడే కారం కానీ ఆయిల్లో యాడ్ చేసుకుంటే కర్రీ అనేది మంచి కలర్లో అయితే వస్తుందన్నమాట. మనకి చేపల కూర అనగానే మనకి ఎక్కువ బాగా అనిపిస్తుంది. మీకు అంటే టేస్ట్కి తగ్గట్టు కారం యాడ్ చేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. మేమైతే మామూలుగా కొంచెం కారం తక్కువే తింటాము. కాకపోతే ఏంటంటే నాన్ వెజ్ కర్రీస్కి ఏదైనా సరే కొంచెం కారం పడితేనే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అత్తయ్య 3 స్పూన్స్ వరకు కారం అయితే వేసారండి. ఇక్కడైతే మనం కడిగి పెట్టుకున్న చేప ముక్కలను అయితే వేసేసేయాలి. ఎప్పుడు కూడా గంటతో అయితే అసలు చేప ముక్కలను అయితే తిప్పకూడదండి.
గెంటుతో తిప్పామంటే మనకి చేప ముక్కలు ఎక్కువ విరిగిపోతాయి. ఎక్కువ విరిగిపోతే ఏంటంటే కర్రీ అనేది అంత పర్ఫెక్ట్గా అయితే రాదనమాట. ఎప్పుడు కూడా మనం చేపల కూర వండేటప్పుడు మనం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఇంకా మనము కూర ఆపేంత వరకు మనం అసలు ఎక్కువ గెంటుతో తిప్పకుండా ఉంటే కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇక్కడ ఏంటంటే మనము తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని మనము దాన్ని అటు ఇటు తిప్పుకోవాలన్నమాట. మనం ఆ గిన్నెను పట్టుకొని అటు ఇటు తిప్పుకుంటే మాత్రము ఇంకా మనకి మంచిగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే ఏంటంటే ఇంకా మనం చింతపండు గుజ్జునైతే తీసి పెట్టుకున్నాం కదా, అదైతే పోసేయాలండి. ఎక్కువసేపు నానబెట్టుకుంటే మనకు గుజ్జు కూడా మనకి తొందరగా బాగా అయితే వస్తుందన్నమాట. ఇక్కడైతే ఇంకా చింతపండు పులుసు అయితే పోసేసుకుంటున్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు కదండి, మీరు ఏ పద్ధతిలో చేస్తారనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ అయితే చేసి చెప్పండి. ఇక్కడైతే ఏంటంటే పులుసు ఇంకా మనము కొంచెం ఎక్కువే పోసుకుంటే మనకి ముక్క అనేది మంచిగా ఉడుకుతుంది. చూసారా, మనము ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు కారం వేయడం వల్ల మనకి కూర కలర్ అనేది మంచిగా వస్తుందన్నమాట. చూసారా కలర్ అయితే ఎలా వస్తుందో. ఇంకా కూరని మనం అటు ఇటు తిప్పేసుకొని మూత పెట్టుకొని మనం ఉడికించుకున్నామంటే కర్రీ అనేది బాగా అయితే వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మూత పెట్టుకొని మనం ఒక కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. ఇక్కడైతే ఇంకా మూత పెట్టేసి మనం మధ్య మధ్యలో వచ్చి చెక్ చేసుకుంటూ ఉంటే మనకి కర్రీ అనేది బాగా అయితే ఉడుకుతుంది. ఎప్పుడు కూడా మనం చేపల కూర వండేటప్పుడు కొంచెం కళాయి కొంచెం పెద్దదే తీసుకోండి. ఎందుకంటే ఆ కర్రీ అనేది చూడండి ఎలా ఫ్రీగా ఉడుకుతుందో ముక్క అయితే. మనం ఏంటంటే చిన్న ఆటుల్లో వండామంటే ముక్క కొంచెం మనకి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మనం ఇలా వండుకున్నామంటే కర్రీ అనేది చాలా బాగా పర్ఫెక్ట్గా అయితే వస్తుందన్నమాట. మధ్య మధ్యలో మనం చెక్ చేసుకొని మనకి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని కానీ సాల్ట్ కానీ వేసుకున్నామంటే ఇంక కర్రీ అయితే మనకైతే రెడీ అయిపోతుందన్నమాట. ఇక్కడైతే మనకి కర్రీ అనేది దగ్గరికి వచ్చింది. మన కర్రీ దగ్గరికి వచ్చింది అని ఎలా తెలుస్తుందంటే మనకి ఆయిల్ చూసారా, మనకి ఆయిల్ అంతా పైకి అయితే లెగుస్తుందన్నమాట. కర్రీ ఎప్పుడైతే పూర్తిగా ఉడకడం స్టార్ట్ అయిపోతుంది, కర్రీ అయితే రెడీ అయిపోతుందో అప్పుడైతే మనకి ఆయిల్ మొత్తం ఇలా పైకి అయితే వచ్చేస్తుంది అనమాట. అప్పుడు మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా, చేప ముక్కలు కూడా ఎక్కడ అసలు ఎరగన లేదండి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, baby vlogsని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మిస్ అవ్వకుండా ఫస్ట్ మీ మొబైల్కి అయితే వస్తుందన్నమాట. Thank you for watching friends. Bye.